నేను ఇప్పుడు మీకు 200 సంవత్సరాల బ్యాక్ అయితే తీసుకువెళ్ళబోతున్నాను. దీనికోసం మీరైతే టైం ట్రావెల్ చేయాల్సిన అవసరం లేదు, అలా అని వేలకు వేల కిలోమీటర్లు ప్రయాణించాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. జస్ట్ మీరైతే శ్రీకాకుళం జిల్లాలోని శ్రీముఖలింగానికి 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న కూర్మ గ్రామం అనే గ్రామానికి అయితే వెళ్లాల్సిందే. అసలు ఈ కూర్మ గ్రామానికి 200 సంవత్సరాల క్రితానికి సంబంధం ఏంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. కూర్మ గ్రామం. ఈ గ్రామంలో ఉన్న ప్రజలు ప్రస్తుతం ఉన్న మోడర్న్ టెక్నాలజీకి భిన్నంగా కరెంటు గానీ, టీవీలు గానీ, సెల్ ఫోన్లు గానీ లేకుండా 200 సంవత్సరాల క్రితం మన పూర్వీకులు ఏ విధంగా జీవనం సాగించేవారో అదే సరళ జీవితాన్ని వీళ్ళైతే సాగిస్తున్నారు. ఈ గ్రామంలోని ప్రజలు వీళ్ళకు కావాల్సిన ఆహారాన్ని వీళ్ళే పండించుకుంటారు. వీళ్ళు ధరించే వస్త్రాలను వీళ్ళే స్వయంగా మగ్గంపై నేయించుకుంటారు. అండ్ వీళ్ళు ఉండే నివాస గృహాలను కూడా వీళ్ళే సొంతంగా నిర్మించుకుంటారు. సో ఇక్కడ గ్రామస్తులు మనిషి మనుగడకు కావలసిన కూడు, నీడ, గుడ్డ కోసం ఎవరి మీద కూడా ఆధారపడరు. ఈ కూర్మ గ్రామంలో ప్లాస్టిక్ అనేది నిషేధం. అండ్ ఇక్కడ గ్రామస్తులు ఎవరి పనులైతే వాళ్ళే చేసుకుంటారు. డిటర్జెంట్లకు దూరంగా కుంకుడుకాయ రసంతోనే బట్టలైతే ఉతుక్కుంటారు. మన పూర్వీకుల మాదిరిగానే వీళ్ళు దంపుడు బియ్యాన్ని అయితే వండుకొని తింటారు. ఇక్కడ ఉన్న గ్రామస్తులు ప్రతి ఒక్కరూ కూడా లక్షల్లో జీతాలు తీసుకొని యాంత్రిక జీవితానికి విసిగిపోయి ఈ సరళ జీవనం దారి పట్టి ప్రకృతి ఒడిలో సేద తీర్చుకుంటున్నారు. భారతదేశపు సాంస్కృతిక సాంప్రదాయాన్ని కళ్ళకు కట్టినట్లు చూపించేలా ఉన్న ఈ కూర్మ గ్రామాన్ని మీరైతే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ ఈ జీవనాన్ని మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేయాలంటే వీళ్ళైతే ఖచ్చితంగా ఆహ్వానిస్తారు. ఒక వారం రోజులు అన్నీ మర్చిపోయి ప్రకృతి ఒడిలో హాయిగా మమేకం అయిపోవచ్చు.